గత 6 నెలల్లో 6 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చుకొచ్చామని, ఇదొక రికార్డ్ అని ఒకవైపు సీఎం చంద్రబాబు చెప్తూనే మరోవైపు పారిశ్రామికవేత్తలు ఏమంటున్నారో కూడా బయటపెట్టారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలని పారిశ్రామికవేత్తలతో తాము చర్చిస్తుంటే మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే ఎలా అని వాళ్ళు అడుగుతున్నారని చంద్రబాబు పేర్కొనడం విశేషం. కేవలం 11 అసెంబ్లీ సీట్లకు పరిమితమైన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తారనే అనుమానాన్ని పారిశ్రామికవేత్తలు వ్యక్తం చేస్తున్నారంటే దానికి కారణం కూటమి పరిపాలన కాదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. నిజానికి వైసీపీ ఘోర పరాజయం తర్వాత ఇక పార్టీకి భవిష్యత్తు ఉండదనే చర్చ సర్వత్రా జరిగింది. అయితే కూటమి పరిపాలన చూసిన ప్రతి ఒక్కరూ ఇలాగైతే మళ్ళీ జగనే వస్తాడు అనే పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది అంటున్నారు. ముఖ్యంగా చంద్రబాబు ప్రభుత్వం కేవలం రాజధాని అమరావతి మీద దృష్టి సారించడం, భారీ మొత్తంలో అప్పులు తీసుకొస్తూ అక్కడే ఖర్చు చేస్తుంది. దీంతో మిగిలిన ప్రాంతాల్లో తమని పస్తులు పెడుతున్నారనే ఆవేదనలో ఉన్నారు. మరీ ముఖ్యంగా అమరావతి నిర్మాణానికైతే నిధులు ఉంటున్నాయి, సంక్షేమ పథకాలకైతే ఉండవా అని సామాన్య ప్రజానీకంలో ఖచ్చితంగానే అసంతృప్తి ఉంది. మళ్ళీ జగన్ వస్తే అనే ప్రశ్న పారిశ్రామికవేత్తల నుంచి తనకే ఎదురైందంటే చంద్రబాబు సీరియస్గా ఆలోచించాల్సి ఉంటుంది. ఇక జగన్ అధికారంలోకి రానే రాడని తాను చెప్పినట్టు చంద్రబాబు పేర్కొన్నారు. అధికారంలో ఎవరు ఉండాలనేది ప్రజల చేతుల్లో ఉంది. క్షేత్రస్థాయిలో రాజకీయ వాతావరణం గురించి తెలుసుకునే పారిశ్రామికవేత్తలు ఆ అభిప్రాయానికి వచ్చి ఉంటారని చంద్రబాబు ఎందుకు గ్రహించలేకపోతున్నారు? ప్రస్తుతం క్షేత్రస్థాయిలో కూటమి ఎమ్మెల్యేలు, మంత్రుల పనితీరు అధ్వానంగా ఉందన్న అభిప్రాయాన్ని కొట్టిపారేయలేం. తన పార్టీ ఎమ్మెల్యేలను పిలిచి కౌన్సిలింగ్ ఇస్తున్నట్టు స్వయంగా చంద్రబాబు చెప్తున్నారు. దీని అర్థం దోపిడీకి పాల్పడుతున్నారనే కదా. వైసీపీ ప్రభుత్వంలో కనీసం జగన్ అంటే భయపడేవాడని ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదని ఎవరు కదిలించినా అంటున్నారు. అయితే చక్కదిద్దుకోవడానికి చంద్రబాబు చాలానే సమయం ఉంది. లేదంటే ప్రజలకి ఏం చేయాలి, ఇలా చేయాలి లేదా అలా చేయాలని చెప్పేటువంటి అవసరం కానీ పని కానీ మనకి ఉండేటువంటి పరిస్థితి లేదు. దీంతో చంద్రబాబు నాయుడు యొక్క పరిస్థితి, ఆయన యొక్క స్థితి చూస్తే ఖచ్చితంగా మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తారన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు అంటున్నారు.